రాహుల్ గాంధీ నిజస్వరూపం గురించి మనం చెప్తే ఎవరు నమ్మరు. ఎవరు చెప్తే నమ్ముతారు? వాళ్ళే చెప్పారు. ఎవరు? అహ్మద్ షకీల్ లేదా షకీల్ అహ్మద్. ఈ షకీల్ అహ్మద్ అనే వ్యక్తి సామాన్యమైనటువంటి ఒక కార్యకర్త ఏం కాదు. బీహార్ నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా గెలుపొందినటువంటి వ్యక్తి కాంగ్రెస్ తరపు నుంచి. ఈయనకి కూడా రాహుల్ గాంధీ అంటే అసహ్యం వేసింది. రాహుల్ గాంధీ ఒక పిరికివాడు, ఒక అభద్రతా భావం కలిగినటువంటి వ్యక్తి. తనకంటే సీనియర్లు కనిపిస్తే ఒక బాసులాగా వ్యవహరించడం చేతకాక నియంతలాగా మారిపోతున్నాడు. ఇతన్ని పట్టుకుని కాంగ్రెస్ ఎన్ని రోజులు ఇంకా బ్రతుకుతుంది? ఇలాంటి వ్యక్తి చేతిలో కాంగ్రెస్ని పెట్టారు. ఇక ఇతను ఎందుకు పనికిరాడని నేను చెప్పగలుగుతున్నాను. నేను అతన్ని పరిశీలించాను కాబట్టి. 2019లో అమేథీలో సొంత నియోజకవర్గంలో ఓడిపోవడం అనేది కేవలం గాంధీ చేసుకున్నటువంటి ఒక పనికి మాలిన పని వల్ల. అది ఇదే చెప్తున్నాడు షకీల్ అహ్మద్. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లు ఉంది. బీజేపీ లాంటి పార్టీని ఎదుర్కోవడానికి ప్లాన్లేంటి? నువ్వు రాజకీయంగా మా తాతలు అది చేశారు, మా తాతలు నేతలు తాగారు, మేము మూతులు తుడిచాము, ఇవన్నీ వద్దు. బీజేపీని ఎదుర్కోవడానికి నువ్వేం చేస్తున్నావు? గెలవడం తరువాత సంగతి. ప్రతిపక్షంగా ఉన్న నువ్వు ఎలాంటి వ్యూహాలు పన్నుతున్నావు? నీ వెనకాల ఉన్నటువంటి నిన్ను నమ్మిన నాయకులు ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నావు? బీహార్లో నువ్వు ఒక సీట్లు పంపకాలు జరగలేనప్పుడే ఆయనకు అసహ్యం వేసింది. ఆర్జేడీ కాంగ్రెసు దాదాపు ఒక 2 వారాలు, ఒక 3 రోజులు ఢిల్లీలో, మిగతా 2 వారాలు ఏమొచ్చేసి బీహార్లో జుత్తులు పీక్కొని తలలు కొట్టుకుంటే వీళ్ళ మధ్య సమన్వయం కుదరలేదు. చివరికి ఎవరికి వారే యమునే తీరన్నట్లుగా పోటీ చేసుకున్నారు. 61 స్థానాల్లో పోటీ చేసినటువంటి కాంగ్రెస్ 6 స్థానాల్లో గెలిచింది. అంటే 9.9%. ఇంకేముంది అక్కడ? అక్కడే అయిపోయిందిగా. ఇంకెందుకు ఇలాంటి పార్టీని నడిపించేటప్పుడు ఒక జాతీయ పార్టీని నీ చేతిలో పెడితే నీ సీట్లు పంపకాలే జరగకపోతే ఇంకా ఓట్లు, ఇంకా మిగతా సీట్లు ఎలా గెలుస్తావు? ఇదే చెప్తున్నాడు షకీల్ అహ్మద్. రాహుల్ గాంధీ వాస్తవంగా చెప్పాలంటే రాజకీయాలకి పనికిరాని నేత అని స్పష్టంగా చెప్పేశాడు షకీల్ అహ్మద్. నేను చెప్తే వాళ్ళు నమ్మరు, మనం చెప్తే నమ్మరు. ఇప్పుడు మరేమంటారు? షకీల్ అహ్మద్ అనే వ్యక్తి ఒక సీనియర్ కాంగ్రెస్ నేత, కాంగ్రెస్ పార్టీలో కూడా ప్రధాన కార్యదర్శిగా పనిచేశాడు జాతీయ కాంగ్రెస్కి, ఢిల్లీలో కూడా. ఇప్పటికీ ఆయన కాంగ్రెస్లోనే ఉన్నాడు. ఈ మధ్య అసహ్యం వేసి మొన్న ఎప్పుడో రాజీనామా చేశాడు. కానీ కాంగ్రెస్కి విధేయుడై ఉన్నాడు. సోనియా గాంధీ అంటే ఇష్టమే, కానీ రాహుల్ గాంధీ పని వల్ల కాంగ్రెస్ పార్టీ దివాలా తీసేసింది. ఆ విషయం లోపల ఉంచుకోలేక బయటికి చెప్పేశాడు. అలాగని ఈ వ్యక్తి ఏమి బీజేపీలోకి వచ్చో లేకపోతే ఇంకొక పార్టీ జేడీయూలోకి వెళ్ళో లేకపోతే ఇంకేదానికి వెళ్ళి ఈయన మాట్లాడటం లేదు. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చాను తప్ప ఏ పార్టీని నేను నమ్మను, నేను కాంగ్రెస్లోనే ఉంటాను. కానీ రాహుల్ గాంధీ మారకపోతే ఇలాగే ఉంటుంది అన్న విధంగా మాట్లాడుతున్నాడు ఆయన. మరి ఇప్పుడు ఏమంటారు కుహనా మేధావులు ఆయన గురించి?